హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో మండల పూజా మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ పూజా మహోత్సవాలలో భాగంగా అభిషేకాలు, యజ్ఞాలు విశేషంగా నిర్వహించారు. స్థానిక రామగిరిలోని హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో మండల పూజా మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ మండల పూజా వేడుకలలో భాగంగా ఆదివారం అయ్యప్ప స్వామికి మహాభిషేకం ఘనంగా నిర్వహించారు. అనంతరం శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించి అభిషేకాలు, పుష్పాభిషేకాలు, పాలాభిషేకాలు, కనకాభిషేకాలు నిర్వహించి స్వామివారిని భక్తితో కొలిచారు. ఈ సందర్భంగా కలషన్ అశోక్ గురుస్వామి ఆధ్వర్యంలో నిర్వహించిన భజన కార్యక్రమాలు పలువురిని విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ కొలనుపాక రవికుమార్ మాట్లాడుతూ రెండు రోజుల పాటు నిర్వహించిన పూజా మహోత్సవాలకు రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నదాన ప్రభువుగా ఉన్నారని తెలిపారు. మండల పూజల నిర్వహణకు భక్తులు పెద్ద ఎత్తున విరాళాలు అందజేశారని, మహోత్సవాల నిర్వహణకు సహకరిస్తున్న అందరికీ అయ్యప్ప స్వామి కృప ఉండాలని ప్రార్థించారు. స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేకాలు, లక్ష బిల్వార్చన, సహస్రనామార్చనల వంటి కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairman Burri Srinivasa Reddy, municipal vice chairman Abbagoni Ramesh Goud, Anil Reddy, Ayyappa స్వాములు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
స్వామి పదివేలు బాలరాజు స్వామి,
పోతుగంటి బాలరాజు.
పోతుగంటి బాలరాజు పదివేలు. అమ్మ ఇప్పుడు వచ్చింది, ఇక ఇక కదిలితే ఆగదు. ఇప్పుడు
ఈ లెక్క చూసుకోరు, ఇక దీని లెక్క
పదిహేను వేలు అమ్మ పేరు కృష్ణ నిలబడాలి. అరవై వేలు గోలి కృష్ణస్వామి పాట, అరవై వేలు మల్లారెడ్డి స్వామి పాట డెబ్బై వేలు, డెబ్బై వేలు
ఒక నిమిషం, ఒక నిమిషం.
గోలి కృష్ణస్వామి డెబ్బై ఐదు వేలతోటి రామాయణం.
ఈరోజు రామగిరిలోని హరిహర అయ్యప్ప స్వామి టెంపుల్లో మండల దీక్ష సందర్భంగా ఏర్పాటు చేసిన పూజా కార్యక్రమం మరియు అన్న ప్రసాద వితరణ కార్యక్రమానికి గౌరవ మంత్రి గారు శ్రీ కోమటిరెడ్డి వారి ఈ అన్న వితరణ ఏర్పాటు చేయడం అనేది.
ఏ సర్వే స్వామి రెండోసారి వెయ్యి పెంచిండు మల్లారెడ్డి సార్. ఎంత? ఎనభై ఆరు వేలు. ఎనభై ఆరు ఎనభై ఆరు ఒకటోసారి, రెండోసారి ఎనభై ఆరు వేలు.
అలాగే ఈ దీక్ష అయ్యప్ప నలభై ఐదు రోజులు దీక్ష చేస్తే అయ్యప్పలు ఆ మణికంఠునికి కృప పాత్రలు కావాలని ఎంతో కష్ట నిష్ఠుల కూర్చి నలభై ఐదు రోజులు ఆ దేవుని కోసం ఆ మణికంఠుని కోసం చేసిన దీక్ష శబరికి వెళ్ళి వాళ్ళు ఆయురాగ్యాలతో వాళ్ళంద వారు ఆ దేవుని కృపగా పొందాలని కోరుకుంటూ.
చూడండి, దగ్గరికి వచ్చిపోయింది పాపం శ్రీనివాస్ గౌడ్ స్వామి పాట. వెయ్యితే దాన్ని మరి తొంభై తొంభై వేలు నాదే తప్పైంది. తొంభై వేలు ఒకటోసారి, తొంభై వేలు ఒకటోసారి, అరవై ఐదు వేలు శ్రీనివాస్ గౌడ్ డెబ్బై ఒకటి ఒకటోసారి,
ఈరోజు నల్గొండ రామగిరి దేవాలయంలో మండల పూజ కార్యక్రమం సందర్భంగా అయ్యప్ప గుడిలో ఈరోజు ఏర్పాటు చేసినటువంటి మండల దీక్ష కార్యక్రమానికి పెద్ద ఎత్తున అయ్యప్ప భక్తులు, పెద్ద సివిల్ స్వాములు కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
డెబ్బై ఒక్క వెయ్యి, ఎనభై వేలు మల్లారెడ్డి స్వామి పాట ఎనభై వేలు ఒకటోసారి, రెండోసారి ఎనభై వేలు, ఎనభై వేలు, ఎనభై ఐదు వేలు శ్రీనివాస్ గౌడ్ స్వామి పాట.
ఇది ప్రతి సంవత్సరం జరిగే తంతు. ప్రతి సంవత్సరం కూడా ఈ రామగిరి దేవాలయంలో, అయ్యప్ప దేవాలయంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని భక్తులు విచ్చేసి కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారు. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మన మంత్రివర్యులు ఏర్పాటు చేస్తూ ఉంటారు.
ఎనభై ఐదు వేలు అయితే ఎనభై ఐదు వేలు ఒకటోసారి, ఒకటోసారి
ఈసారి కూడా వారి చేతుల మీదుగానే అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరమే కాదు, ప్రతి సంవత్సరం కూడా ఆయనే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
మల్లారెడ్డి గారు ఆలోచించద్దు. దైవ కార్యక్రమం ఒకసారి వస్తుంది.
అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ కూడా, ఎందుకంటే ఎంతో నిష్ఠతోటి ఈ అయ్యప్ప స్వామి మాల ధరించి ఈ దీక్షను చేస్తున్న స్వాములందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఒకటోసారి, రెండోసారి శ్రీనివాస్ గౌడ్ స్వామి పాట రెండవసారి.
శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానం రామగిరి నుండి మండల పూజా కార్యక్రమం రెండు రోజులు నిర్వహించాము. మొదటి రోజు శనివారం మరియు ఈరోజు ఆదివారం బ్రహ్మాండంగా మా పూజా కార్యక్రమం, అభిషేకాలు, అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించాం. ఈ కార్యక్రమానికి భక్తులు తండోపతండాలుగా తరలి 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 వచ్చారు. వారికి వారి కుటుంబానికి అయ్యప్ప ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప.
మండల పూజ రెండో రోజు కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది రామగిరి హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో. నేడు స్వామివారికి జలాభిషేకం, పుష్పాభిషేకం, అష్టాభిషేకాలు, పాలు, పెరుగు, నెయ్యి, పంచామృతాలు ఇవన్నిటితోటి అద్భుతంగా వేద పండితుల ఆధ్వర్యంలో నందిగామ నుంచి వచ్చినటువంటి దుర్బాకుల సాంబయ్య గారి కుమారులు, వేద పాఠశాల విద్యార్థులు అందరూ కలిసి అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. స్వామివారికి శతసహస్రనామార్చన, లక్ష బిల్వదళార్చన కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరిగింది. తదనంతరం స్వామివారికి మంత్రపుష్పం, తీర్థప్రసాద వినియోగం, మూడు వేల మంది భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెండు రోజుల కార్యక్రమానికి దాదాపు ఒక నలభై మంది దాతలతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అంటే పందిళ్ళు, పువ్వులు ఇత్యాది కార్యక్రమాలకు అన్నదానము మన మంత్రివర్యులు Shri Komatireddy Venkatareddy roads and buildings మార్చులు వారి రెండు రోజుల అన్నదాన కార్యక్రమానికి వారే దగ్గరుండి అన్ని కార్యక్రమాలను ఏర్పాటు చేయించడం జరిగింది. వారికి ఆలయ కమిటీ ద్వారా, హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థాన భక్తుల ద్వారా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ప్రతిదీ అడగంగానే మాకు ఏది కావాలన్నా ఇచ్చినటువంటి దాతలు చాలామంది ఉన్నారు. వారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. స్వామివారి కరుణా కటాక్షాలు వారిపై ఉండాలని ఈరోజు రాత్రి మన ఆలయంలో రామకోటి దేవాలయంలో ఉన్నటువంటి మహిళల చేత ఒక నూట ఇరవై మంది మహిళల చేత మాలికాపురత్తమ్మకు అష్టోత్తర పూజలు నిర్వహించి అక్కడ చీరలు పూజ చేయించి వాటితోటి ఇక్కడ కుంకుమార్చన కార్యక్రమాన్ని చేస్తున్నాం. నూట ఇరవై మంది మహిళల చేత కుంకుమార్చన చేయించిన తర్వాత ఆ చీరలందరికీ కూడా అమ్మవారి ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. ఇది వాళ్ళటి కార్యక్రమం. మళ్ళా తీర్థ ప్రసాద వినియోగం, మంత్రపుష్పం, వచ్చిన మహిళలందరికీ వాయినాలు ఇవ్వడం, అన్ని కార్యక్రమాలు సజావుగా సాగుతున్నాయి. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్, మున్సిపల్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. స్వామి శరణం, అయ్యప్ప శరణం.
హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానం రామగిరి నల్లగొండ మండల పూజలో మండల పూజా కార్యక్రమంలో భాగంగా రెండో రోజు మనకు ప్రతి సంవత్సరం గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి అన్నదాన కార్యక్రమానికి గౌరవ మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారే అన్నదాన ప్రభు. వారే మనకు నిత్య అన్నదాన ప్రభు. ఈరోజు వారు కొన్ని గవర్నమెంట్ పనుల వల్ల రాలేకపోయారు. వారికి ప్రతినిధిగా మన మున్సిపల్ చైర్మన్ గౌరవనీయులు బుర్రి శ్రీనివాసరెడ్డి గారు, మన వైస్ చైర్మన్ గారు అబ్బగోని రమేష్ గౌడ్ గారు, అలాగే కాంగ్రెస్ నాయకులు అనిల్ రెడ్డి గారు, ఇక చాలామంది విచ్చేయడం జరిగింది. వేల మంది సఖ్య సభ్యులు, స్వాములు, సివిల్ స్వాములు హాజరై వేల మంది అన్నదాన కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. కాబట్టి భక్తులు అందరూ కూడా గట్టిగా ఈ నల్లగొండను సుభిక్షంగా ఉంచాలని ఈరోజు కోరుకోవడం జరిగింది. సంతోషదాయకం ఈరోజు మాకు బుర్రి శ్రీనివాసరెడ్డి గారు అలాగే చైర్మన్ గారు రావడం నిజంగా స్వాములందరూ కూడా చాలా ఆనందపడ్డారు. స్వామి శరణమయ్య.